హెనిష్ఠ సీడ్స్ వారి బెండ రకం కొత్త రకం వచ్చింది. ఈరోజు వచ్చేసి తారీఖు ఇరవై రెండు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు. పదహైదు కటింగ్లు అయిపోయింది. ప్రస్తుతానికి వచ్చేసి ఇది లద్దగిరి దగ్గర రామాపురం గ్రామంలో ఉంది. అలాగే రైతు వేరే రకాలు కూడా పక్కన వేసున్నాడు. దానికి దీనికి ఏ విధంగా ఉందో మీరే చూడండి. కాయ ఫ్రూట్ క్వాలిటీ కూడా చూడండి అన్న. హెనిష్ఠ సీడ్స్ వారి
ఆకు చేస్తున్నాం
వీర అనే బెండ రకాన్ని చూడండి.
చేస్తున్నాం
కాయ కనుపులు కనుపులు దగ్గరగానే ఉన్నాయి బాగా.
గెనుకులా పురుగు పడిందా, పురుగు వస్తున్నాం.
ఫ్రూట్ లెంత్ కూడా ఉంది, క్వాలిటీ బాగుంది.
ఆకు ఎండిపోతుంటే అంత పురుగు. మనం మందు కొట్టిన.
హెనిష్ఠ సీడ్స్ వారి హైబ్రిడ్ బెండ రకం పేరు వీర. కటింగ్ చేసిన కనుపులు చూడండి, దగ్గర దగ్గరకు ఉంది. మనకి కింద స్టార్టింగ్ నుంచి వచ్చింది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen ఇన్ని కటింగ్లు కాయలు దగ్గర దగ్గర రావడం జరిగింది. చూడండి అన్న రైతు సోదరులు, రైతు అయితే మనకు డెమో కింద ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి చేయితో, వేరే రకాలు ఇది బాగా హైట్ వచ్చేసింది. కాయ కూడా చాలా దూరం దూరంగా ఉన్నాయి. లెంతులు చూడండి, కాయ కాయకు చాలా డిస్టెన్స్ ఉంది, నోడల్ డిస్టెన్స్. అదేవిధంగా ఇక్కడ పక్కనున్న చెట్టును చూడండి. హెనిష్ఠ సీడ్స్ వీరా హైబ్రిడ్ బెండ.